Praise the Lord. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన Jesus Christ వారి నామంలో మీ అందరికీ the Bible అనే కార్యక్రమానికి ఆహ్వానం పలుకుతున్నాను. దేవుని బిడ్డ, ఆదాంకి దేవుడు లెదర్తో కోట్ని తయారు చేశాడు. ఆదాంకి దేవుడు చర్మంతో చొక్కాని తయారు చేశాడు. ఆ చొక్కాని ఆదాము చనిపోయేంత వరకు వేసుకున్నాడు. ఆ చొక్కాని ఆదాము తన చనిపోయే ముందు, ఆదాము చనిపోబోయే ముందు ఆదాము ఆ వస్త్రాలని, ఆ చర్మపు చొక్కాలని, ఏ చొక్కాలనైతే దేవుడు తయారు చేశాడో ఆ చొక్కాలని తన ప్రియుడైన ఒక వ్యక్తికి ఇచ్చాడు. ఆ వ్యక్తి ఎవరు? ఆ చర్మపు చొక్కాలు ఏమైనాయి? ఆదాము వేసుకున్న ఆ బట్టలు తర్వాత ఎవరి చేతికి వెళ్ళినాయి? వీటన్నిటి గురించి మనము ధ్యానం చేయబోతున్నాము. దయచేసి ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉండండి. ఈ కార్యక్రమం ద్వారా మనము Bible ని ఎక్కువగా లోతుగా ధ్యానించబోతున్నాం. దేవుని బిడ్డ, ఈ దిన ధ్యానం కొరకు మనం ఆదికాండం మూడవ అధ్యాయం ఇరవయవ వచనం ఇరవై ఒకటవ వచనం ధ్యానం చేయబోతున్నాం. నేను చదవబోతున్నాను, మీ బైబిల్స్ ఓపెన్ చేయండి. ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టెను, ఏలయనగా ఆమె జీవము గల ప్రతి వానికిని తల్లి. దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెను అని రాయబడింది. దేవుని బిడ్డ, ఈ వాక్యం మనకు అర్థం అవటం కొరకు దేవుడు తన ఆత్మ ద్వారా మాట్లాడలాగిన ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరి కళ్ళు మూసుకోండి, ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రియమైన పరలోకంలో ఉన్న పరిశుద్ధ తండ్రి, నాయనా, నీవు సృష్టికర్తవైన దేవుడు తండ్రి, సర్వాధికారి అయి ఉన్న దేవుడు ప్రభా, సార్వభౌముడు తండ్రి, నాయనా నీవు మా విమోచకుడు ప్రభా. నాయనా మమ్మల్ని విమోచించే దేవుడివి, రక్షించే దేవుడివి, కాచి కాపాడే దేవుడు ప్రభా. పరమ తండ్రి, ఈరోజు నీ వాక్యాన్ని మేము ధ్యానించబోతున్నాం ప్రభా. నీ వాక్యాన్ని మేము ధ్యానించబోతుండగా పరమ తండ్రి, నీ హస్తాన్ని ఈ స్థలంలో ఉంచండి నాయన. నాయన, ఈ వాక్యం వింటున్న ప్రతి కుమార్తె మీద, ప్రతి కుమారుడి మీద మీ హస్తం ఉంచండి. ఒకవేళ ఎవరైనా రోగులు గనక ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉంటుంటే మీ హస్తము చాపి వారిని స్వస్థపరచండి తండ్రి. అద్భుతం చేయండి ప్రభా. నీ వాక్యం వెల్లడి అవుతుండగానే బంధకాల్లో ఉన్న వారికి విడుదల వచ్చును గాక. నీ వాక్యం వెల్లడి అవుతుండగానే ప్రతి వ్యక్తి యొక్క పాపము క్షమింపబడును గాక. అయ్యా, నీ వాక్యం వెల్లడి అవుతుండగానే యేసయ్యా, మీలో మీరు మాలో ప్రతి ఒక్కరిని తాకి ముట్టి స్వస్థపరిచి మీ ప్రత్యక్షతను మాకు అనుగ్రహించమని, అయ్యా నన్ను మీ కుమారుడు మా ప్రభు అయిన యేసు రక్తంతో కడగమని, నన్ను ఇక్కడ చేరి వచ్చిన ప్రతి బిడ్డని మీ హస్తానికి అప్పగించుకుంటూ యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
దేవుని బిడ్డ, ఈ వాక్యాన్ని నేను ఒకసారి చదువుతాను. Bible లో ఉన్న వాళ్ళందరూ మీ బైబిల్స్ ఓపెన్ చేసి తీసి చూడండి. మీరు వాక్యాన్ని చదివేటప్పుడు మీ Bible ని గనక మీరు చూస్తే ఆ వాక్యము ఇంకెప్పటికీ మర్చిపోరు, అది ఎప్పటికీ మీ హృదయంలో గుర్తుంటుంది. అందుకనే నేను మాటి మాటికి మీ Bible దగ్గర పెట్టుకోండి, ఓపెన్ చేసి చూస్తూ ఉండండి అని చెప్తున్నాను. ఆదికాండం మూడవ అధ్యాయం ఇరవయో వచనం ఇరవై ఒకటో వచనం నేను చదువుతున్నాను, దయచేసి ఒకసారి చూడండి. ఆదాము తన భార్యకు హవ్వా అని పేరు పెట్టెను, ఏలయనగా ఆమె జీవము గల ప్రతి వానికిని తల్లి. దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెను అని రాయబడింది. దేవుని బిడ్డ, ఇక్కడ సందర్భం ఏంటి అంటే ఆదాము పాపం చేశాడు, అవ్వ పాపం చేసింది. వీళ్ళిద్దరూ, ఈ భార్య ఈ భర్త, వీళ్ళిద్దరూ దేవునికి విరోధంగా పాపం చేశారు. దేవుడు చెయ్యొద్దు అని చెప్పిన పనిని ఆదాము చేశాడు, దేవుడు చెయ్యొద్దు అని చెప్పిన పనిని అవ్వ చేశాడు. దాని యొక్క పర్యవసానం, the consequences, దాని యొక్క పర్యవసానంగా దేవుడు వారికి తీర్పు తీర్చాడు. ఆ సమయంలో దేవుడు ఏదెను వనంలోకి ఒక న్యాయాధిపతిగా వచ్చాడు. ఆయన ఎదుట ఆదామున్నాడు, అవ్వ ఉంది. ఈ ఆదాము అవ్వ దేవుని సన్నిధిలో నిలబడలేక, దేవుని సన్నిధిలోకి రాలేక వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు చేసిన పాపాన్ని బట్టి, వాళ్ళు చేసిన అతిక్రమాన్ని బట్టి, వాళ్ళు చేసిన దోషాన్ని బట్టి వాళ్ళు ఒక చెట్టు చాటుకెళ్ళి దాక్కున్నారు. చెట్టు చాటుకెళ్ళి దాక్కునే ముందు వాళ్ళు అంజూరపు చెట్టు అనే ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి దాని ఆకులు తీసుకుని వాటిని నీట్గా కట్ చేసి వాటితో వాళ్ళకి వస్త్రాలు కుట్టుకుని ఆదాము ఆ వస్త్రాలు ధరించాడు, అవ్వ కూడా ఆ వస్త్రాలు ధరించింది. ఈ ఆదాము మహాజ్ఞాని, చాలా గొప్ప జ్ఞాని. ఎంత జ్ఞాని అంటే ఆదాము ఆకాశపు పక్షులన్నిటికీ పేర్లు పెట్టాడు, భూమి మీద ఉన్న ప్రతి జంతువుకి పేరు పెట్టాడు, పాకే ప్రతి పురుగుకి పేరు పెట్టాడు, సముద్రంలో ఉన్న చేపలకు కూడా ఆదాము పేరు పెట్టాడు. ఒక ఒక జాతికి, ఒక జంతువు జాతికి మొత్తానికి పేర్లు పెట్టాడు అని అంటే ఆదాము అజ్ఞాని కాదు, ఆదాముకి గొప్ప జ్ఞానం ఉంది. అలాంటి జ్ఞానం కలిగిన ఆదాము తన దిగంబర శరీరం, తన నేకెడ్ బాడీని కప్పుకోవటానికి ఆకుల్ని వాడాడు. ఆదాము తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, ఈ ఆకులు ఎక్కువసేపు ఉండవు. ఉదయం వాటిని కప్పుకుంటే సాయంత్రానికి అవి వాడిపోయి, మరుసటి రోజుకి అవి ఎండిపోయి, అవి అతని శరీరం మీద నుంచి కింద పడిపోతాయి. ఆదాము ఆ మాత్రం ఆలోచించలేక ఈ అంజూరపు చెట్టు ఆకుల్ని తీసుకుని దాంతో వస్త్రాలు తయారు చేసుకుని ఆ వస్త్రాలతో తన దిగంబర శరీరాన్ని కప్పుకున్నాడు.
ఈ ఆదాము అవ్వకు కూడా ఈ యొక్క అంజూరపు చెట్టు ఆకుల్ని తీసుకుని వాటితో తన భార్యకి వస్త్రాన్ని తయారు చేసి ఆ వస్త్రాన్ని తీసుకొచ్చి ఈ భార్యకి కప్పాడు. వీళ్ళిద్దరూ చెట్టు చాటును దాక్కున్నారు. ఎందుకంటే దేవుడైన యెహోవా ఆ ఏదెను తోటలోకి వీళ్ళిద్దరికీ తీర్పు తీర్చడానికి వస్తున్నాడు అని చెప్పి భయపడిపోయి వీళ్ళు దాక్కున్నారు. దేవుని సముఖంలోకి రాలేకపోయారు. కానీ దేవుని సన్నిధిలో నుంచి ఏ మనిషి పారిపోలేడు. దేవుని కంటికి మరుగై ఉన్నది ఏదీ లేదు, సమస్తము తేటగా కనబడుతుంది. హెబ్రీ పత్రిక నాలుగు పదమూడులో రాయబడింది, ఆనుకి ఆయనకి అంటే దేవునికి మరుగై ఉన్న సృష్టం ఏదీ లేదు. దేవునికి అన్నీ కనబడతాయి. ఆయన గోడ లోపల నుంచి చూడగలుగుతాడు, ఆయన అన్నిట్లో నుంచి చూడగలుగుతాడు, ఆయన చీకట్లో క్లియర్గా చూడగలుగుతాడు. ఆయనకి దాచగలిగింది ఏదీ లేదు. మనిషి దేవుని దగ్గర నుంచి పారిపోయి ఎక్కడా దాక్కోనలేడు. ఒకసారి దావీదు ఏమంటాడంటే, ప్రభువా నీ సన్నిధిలో నుండి నేను ఎక్కడికి వెళ్ళగలుగుతాను? నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో కీర్తనాకారుడు అంటాడు, అయ్యా నీ సన్నిధిలో నుండి నేను ఎక్కడికి వెళ్ళగలుగుతాను? నేను ఆకాశంలోకి వెళ్ళినా అక్కడ నువ్వు ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకుని సముద్ర దిగంతాల్లోకి వెళ్ళినా అక్కడ నువ్వు ఉన్నావు. లేదా నేను భూమి కింద పాతాళంలోకి వెళ్ళినా అక్కడ నీ హస్తం ఉంది అని ఈ యొక్క కీర్తనాకారుడు అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే, మనము ఆకాశంలోకి వెళ్ళినా అక్కడ దేవుడు ఉన్నాడు, మనం సముద్రం లోపలికి వెళ్ళినా అక్కడ దేవుడు ఉన్నాడు, మనం భూమి కిందకి వెళ్ళినా అక్కడ దేవుడు ఉన్నాడు. అంటే దేవుని సముఖంలో నుంచి మనిషి పారిపోలేడు, దాక్కోలేడు. దేవునికి తెలియకుండా వీళ్ళు ఆ యొక్క మంచి చెడు తెలివినిచ్చే చెట్టు ఫలాన్ని తిన్నారు. తిన్న తర్వాత వీళ్ళకి ఆ ఆలోచన వచ్చింది. తిన్న తర్వాత వీళ్ళకు ఒక ప్రత్యేకమైన జ్ఞానం వచ్చింది. ఆ జ్ఞానం ఏంటంటే, అరే మేము దిగంబరులుగా ఉన్నాము, మా శరీరాల మీద వస్త్రాలు లేవు, మేము దిగంబరులుగా ఉన్నాము అని ఆదాముకి అర్థమైంది. అవ్వ కూడా అరే నేను దిగంబరురాలుగా ఉన్నాను, నా శరీరం మీద వస్త్రం లేదు అనే ఆ జ్ఞానము ఆ పండు తినటం ద్వారా వచ్చింది. అప్పటి వరకు ఆ ఆలోచన వాళ్ళకి రాలా. మమ్మల్ని దేవుడు దిగంబరులుగా సృష్టించాడు అనే ఆలోచన ఆదాంకి రాలేదు, అవ్వకి రాలేదు. కానీ దేవుడు తినొద్దు అని చెప్పిన పండు తిన్న తర్వాత వాళ్ళకి ఆలోచన వచ్చింది, మేము దిగంబరులుగా ఉన్నాము, మాకు వస్త్రాలు లేవు అనే ఆలోచన వచ్చింది. ఇంతకీ వారికి ఎందుకు ఆ ఆలోచన వచ్చింది? అసలు దేవుడు వారిని నిజంగానే వస్త్రాలు లేకుండా సృష్టించాడా, లేకపోతే వారు నిజంగానే దిగంబరులుగా ఉన్నారా? దీని గురించి నేను మీకు మరలా ఒకసారి జ్ఞాపకం చేయాలి అని అనుకుంటున్నాను. దేవుడు మనిషిని సృష్టించినప్పుడు మనిషిని మూడు భాగాలుగా సృష్టించాడు. ఒకటి శరీరం. అంటే ఇప్పుడు మీరు నా శరీరాన్ని చూస్తున్నారు, మనుషులు మీ శరీరాన్ని చూడగలుగుతారు. ఇది శరీరం.
ఈ శరీరంలో రక్తం ఉంది, మాంసం ఉంది, ఎముకలు ఉన్నాయి, నరాలు ఉన్నాయి, చర్మం ఉంది, వెంట్రుకలు ఉన్నాయి. ఇదంతా శరీరం. ఈ శరీరాన్ని దేవుడు మట్టితో సృష్టించాడు. కానీ ఈ శరీరం కదలాలి అన్నా, ఈ శరీరం మాట్లాడాలి అన్నా, ఈ శరీరం చలించాలి అన్నా, ఈ శరీరం రెస్పాండ్ అవ్వాలి అన్న శరీరానికి ప్రాణం కావాలి. శరీరానికి ప్రాణం ఉంటేనే శరీరం కదిలిద్ది, శరీరం చలించిద్ది, శరీరం మూవ్ అయిద్ది, శరీరం తనంతట తాను జీవించగలిగిద్ది. ప్రాణం లేకపోతే శరీరము మృతం. ప్రాణం లేకపోతే శరీరం మృతం. అందుకని దేవుడు ఏం చేశాడంటే మట్టితో చేసిన ఈ శరీరానికి ప్రాణం ఇచ్చాడు. ఇప్పుడు ప్రాణము శరీరము రెండు ఉన్నాయి. ఈ ప్రాణము ఈ శరీరము కలిగిన ఈ దేహంలో దేవుడు ఆత్మని తయారు చేసి ఆ ఆత్మని ఈ శరీరం లోపల పెట్టాడు. ఆత్మ శరీరం లోపల ఉంది. ప్రతి మనిషికి శరీరం ఉండిద్ది, ప్రతి మనిషికి ప్రాణం ఉండిద్ది. ఈ రెండింటితో పాటు ఆ శరీరం లోపల ఎవరి ఆత్మ వారి లోపల ఉంటుంది. నా నా ఆత్మ నా శరీరం లోపల ఉంటుంది, మీ ఆత్మ మీ శరీరం లోపల ఉంటుంది. ఈ ఆత్మని దేవుడు సృష్టించాడు. ఈ ఆత్మకి దేవుడు తన పోలికని, తన స్వరూపాన్ని ఇచ్చాడు. దేవుడు ఆత్మ గనుక అని రాయబడింది యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగులో. దేవుడు ఆత్మ. మనుషుల్ని కూడా ఆత్మ స్వరూపులుగా చేశాడు. మన లోపల ఆత్మ ఉండిద్ది. ఆ ఆత్మ మన శరీరం లోపల ఉండిద్ది. అంటే మనిషి మూడు భాగాలుగా ఉన్నాడు: శరీరము, ప్రాణము, ఆత్మ. ఆదాము మూడు భాగాలుగా ఉన్నాడు: శరీరము, ప్రాణము, ఆత్మ. ఆదాంకి శరీరం ఉంది, ఆదాంకి ప్రాణం ఉంది, ఆదాంకి ఆత్మ ఉంది. అలాగే స్త్రీకి అంటే అవ్వకు కూడా శరీరం ఉంది, ప్రాణం ఉంది, ఆత్మ ఉంది. రెండవ మాట నేను మీకు జ్ఞాపకం చేయాలనుకుంటుంది ఏంటంటే, దేవుడు వాళ్ళని సృష్టించినప్పుడు వాళ్ళ శరీరాలు దిగంబరులుగానే ఉన్నారు. వాళ్ళ శరీరాలు, ఆదాం శరీరం దిగంబరంగా ఉంది. అంటే దేవుడు ఆదాంకి వస్త్రం ఇవ్వల, అవ్వకు కూడా వస్త్రం ఇవ్వల, వాళ్ళని అలా సృష్టించాడు. కానీ ఒక విషయాన్ని నేను మీకు గుర్తు చేయాలి అని అనుకుంటున్నాను. మనము పరలోకంకి గనక వెళ్తే పరలోకంలో దేవునికి వస్త్రం ఉండిద్ది, దేవదూతలకి వస్త్రం ఉంటుంది, పరలోకంలో ఉన్న అందరికీ వస్త్రాలు ఉంటాయి. వస్త్రాలు లేకుండా పరలోకంలో ఎవరు ఉండరు. పరలోకంలో ఉన్న అందరికీ వస్త్రాలు ఉంటాయి. అయితే దేవుని సముఖంలో ఎవరైనా నిలబడాలి అని అంటే, దేవుని సన్నిధిలో ఎవరైనా నిలబడాలి అని అంటే దేవుని సన్నిధిలో వస్త్రాలు లేకుండా ఎవరు నిలబడకూడదు. వస్త్రాలు లేనివాడు దేవుని సన్నిధిలోకి వెళ్ళకూడదు. దేవుని సన్నిధిలోకి ఎవరైనా వెళ్ళాలి అని అంటే వారికి వస్త్రం ఉండాలి. వస్త్రం ఉంటేనే దేవుని సన్నిధికి వెళ్ళగలుగుతాం. దేవుడు వెలుగునే వస్త్రంగా ధరించుకున్నాడు, తేజస్సునే వస్త్రంగా ధరించుకున్నాడు. ఆయన సమీపింపరాని తేజస్సులో వసించుచున్నాడు. ఆయన వెలుగునే వస్త్రంగా ధరించుకున్నాడు. దేవుడు దిగంబరి కాదు, దేవదూతలు దిగంబరులు కారు. దేవుని సన్నిధిలో ఏ దిగంబరి కూడా, అంటే బట్టలు లేనివాడు ఎవరు కూడా దేవుని సన్నిధిలో నిలబడలేడు. మరి ఆదాముని ఎందుకు దిగంబరిగా చేశాడు దేవుడు? ఆదాంకి ఎందుకు వస్త్రం ఇయ్యలేదు? ఆదాంకి దేవుడు వస్త్రం ఇచ్చాడు. ఆ వస్త్రం ఎక్కడుంది? ఆదాము శరీరం మీద వస్త్రం లేదు, కానీ ఆదాము యొక్క ఆత్మ మీద వస్త్రం ఉంది. మీకు అర్థమవుతుందా? ఆదాముని దేవుడు మూడు భాగాలుగా సృష్టించాడు. ఆదాముకి శరీరం ఉంది, ప్రాణం ఉంది, ఆత్మ ఉంది. ఆదాము శరీరం మీద వస్త్రం లేదు, కానీ ఆదాము యొక్క ఆత్మ మీద వస్త్రం ఉంది. అవ్వ యొక్క శరీరం మీద వస్త్రం లేదు, కానీ దేవుడు అవ్వని సృష్టించినప్పుడు అవ్వ యొక్క ఆత్మ మీద వస్త్రం ఉంది. వస్త్రహీనులు దేవుని సన్నిధిలోకి వెళ్ళరు. Bible ఏం చెప్తుంది అని అంటే, అసలు వస్త్రహీనులు ఎక్కడుంటారు? ఎవరికైనా ఆత్మ మీద వస్త్రం లేకపోతే దేవుని సన్నిధిలో వాళ్ళు నిలబడరు. ఇప్పుడు నేను వాక్యం చెప్తున్నాను, నా నా శరీరాన్ని మీరు చూస్తున్నారు. నా శరీరం మీద కోటు ఉంది, మంచి వస్త్రం ఉంది, కానీ నా శరీరం లోపల ఆత్మ ఉంది. ఆ ఆత్మ మీద వస్త్రం గనక లేకపోతే, వస్త్రం లేని ఆత్మని దేవుడు చీకటి కలిగిన, అగ్ని కలిగిన ఒక గుండంలో దేవుడు ప పడేస్తాడు. ఇది ఎక్కడ రాయబడింది? Bible లో మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం పదమూడో వచనంలో రాయబడింది. వస్త్రహీనుల్ని దేవుడు కాళ్ళు చేతులు కట్టేసి చీకటి, ఏడ్పు, పళ్ళు కొరుకుటం ఉన్న ఒక పండ్లు కొరుక్కునే, బాగా పళ్ళు బిగబట్టి కొరుక్కునే అంత అగ్నిగుండంలో ఆ మనుషుల్ని వేసేస్తాడు. ఆదాంకి ఎప్పుడైతే ఆదాము మంచి చెడు తెలివినిచ్చే చెట్టు ఫలం తిన్నాడో, ఏ చెట్టు ఫలాన్ని అయితే దేవుడు తినొద్దు అని చెప్పాడో ఆ చెట్టు ఫలాన్ని ఆదాం తిన్నప్పుడు, ఆ చెట్టు ఫలాన్ని అవ్వ తిన్నప్పుడు వెంటనే వాళ్ళ ఆత్మల మీద ఉన్న వస్త్రాలు వెళ్ళిపోయినాయి. ఆదాము యొక్క ఆత్మ మీద ఉన్న వస్త్రం వెళ్ళిపోయింది, అవ్వ మీద ఉన్న ఆత్మ యొక్క వస్త్రము వెళ్ళిపోయింది. వాళ్ళప్పుడు తమ శరీరాల్ని, తమ ఆత్మల్ని, తమ ప్రాణాల్ని వాళ్ళు వారు చూసుకున్నప్పుడు వస్త్రహీనులుగా వారికి వారు కనబడ్డారు. అప్పటి వరకు వాళ్ళకి ఆ నాలెడ్జ్ లేదు, అప్పటి వరకు వాళ్ళకి ఆ తెలివి లేదు. ఎందుకు తెలివి లేదు అని అంటే వాళ్ళకున్న ఒకే ఒక తెలివి దేవుని గురించిన జ్ఞానం వాళ్ళకుంది.
పాపం గురించిన జ్ఞానం వాళ్ళకి లేదు, వస్త్రహీనత అనే జ్ఞానం వాళ్ళకి లేదు. దేవుడు ఎప్పుడైతే తినొద్దు అని చెప్పిన ఆ చెట్టు పండుని తిన్నారో అదే రోజున వాళ్ళ వాళ్ళ యొక్క భూ సంబంధమైన నేత్రాలు తెరవబడి, పాపపు సంబంధమైన కన్నులు తెరవబడి, పాపపు సంబంధమైన ఆలోచనలు పుట్టించే ఒక కన్ను వాళ్ళలో తెరవబడింది. ఆ సమయానికి వాళ్ళు భూ సంబంధంగా వాళ్ళు వాళ్ళని వాళ్ళు చూసుకుంటే వాళ్ళకి వస్త్రాలు లేవు. ఈ కారణం చేత ఆదాము ఏం చేశాడంటే తన ఆత్మ మీద ఉన్న వస్త్రం వెళ్ళిపోయింది, అవ్వ యొక్క ఆత్మ మీద ఉన్న వస్త్రం వెళ్ళిపోయింది. ఈ ఆత్మల మీద ఉన్న వస్త్రము కోల్పోయినప్పుడు ఆ వ్యక్తులు దేవుని సన్నిధిలో నిలబడలేరు. నిలబడలేనప్పుడు అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, ఆదాము అనుకున్నాడు, అరే దేవుని సన్నిధిలో మేము నిలబడలేము, మా ఆత్మల మీద ఉన్న వస్త్రాలు మేము పోగొట్టుకున్నాము అని చెప్పి అంజూరపు చెట్టు ఆకుల్ని తీసుకుని వస్త్రాలుగా కుట్టుకుని వాటిని అతను అలంకరించుకుని చెట్టు చాటుకెళ్ళి ఆయన ఆయన భార్య దాక్కున్నారు. దేవుడు వచ్చి ఆదాముని పిలిచాడు. ఆదామన్ ఆదాము తన పాపాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకున్నాడు. అయ్యా, నువ్వు నాతో ఉండటానికి ఇచ్చిన ఈ స్త్రీ నాకు ఆ పండు తీసుకొచ్చి ఇచ్చింది, నేను తిన్నా, నా భార్య కూడా తింది, మేము దిగంబరులం అయిపోయాం. అంటే మా ఆత్మ మీద ఉండాల్సిన ఆ వస్త్రం లేదు, మేము నీ సన్నిధిలోకి రాలేకపోతున్నాము అని అంటే దేవుడు వారిని బయటికి పిలిచి వారికి వారు చేసిన పాపానికి దేవుడు వారి మీద కొంత శిక్ష వేశాడు. వేసి వారిని ఆ ఏదెను తోటలో నుంచి బయటికి పంపించేటప్పుడు దేవుడు అనుకున్నాడు, ఈ ఆదాము ఆత్మ మీద ఉన్న వస్త్రం కోల్పోయాడు, అవ్వ కూడా ఆత్మ మీద ఉన్న వస్త్రం కోల్పోయింది, అయితే వీరి శరీరాలు ఇప్పుడు దిగంబరిగా ఉన్నారు అని వాళ్ళకి అర్థమైపోయింది. కాబట్టి వీళ్ళకి నేను వస్త్రాన్ని ఇవ్వాలి అని చెప్పి దేవుడు ఏం చేశాడంటే ఆ ఏదెను వనంలో ఒక గొర్రె పిల్లని దగ్గరికి పిలిచాడు. ఆ గొర్రె పిల్లతో దేవుడు మాట్లాడన్నాడు, గొర్రెపిల్ల, ఈ ఆదాముని నేను మంచిగా సృష్టించాను, అవ్వను కూడా నేను మంచిగా సృష్టించాను, కానీ వీళ్ళు అపరాధం చేశారు, వీళ్ళు నాకు విరోధంగా తిరుగుబాటు చేశారు, వీళ్ళు నాకు విరోధంగా పాపం చేశారు. ఈ కారణాన్ని బట్టి వారు తమ వస్త్రాలని పోగొట్టుకున్నారు. గొర్రెపిల్ల, ఇప్పుడు వారికి వస్త్రం కావాలి, నీ తోలు నాకిస్తే నేను వాళ్ళకి వస్త్రాన్ని తయారు చేస్తాను. గొర్రెపిల్ల, నువ్వు నీ తోలుని వాళ్ళ కొరకు ఇవ్వటానికి ఇష్టప వారు పాపం కొరకు, వాళ్ళ దిగంబర శరీరాన్ని కప్పటం కొరకు నీ ప్రాణాన్ని ఇస్తావా అని గొర్రెపిల్లని అడిగితే ఆ గొర్రెపిల్ల అంది, అయ్యా నువ్వు చెప్పిన ప్రతి మాట నేను వింటాను. ఇదిగో నీ పోలికలో నీ స్వరూపంలో చేయబడిన నీ బిడ్డలైన ఆదాం కొరకు, అవ్వ కొరకు, వారి శరీరాలు కప్పటం కొరకు, వారు చేసిన పాపం నిమిత్తం చనిపోవటం కొరకు, వాళ్ళ శరీరాలకి కావలసిన ఆ యొక్క వస్త్రం కొరకు నా తోలు ఇవ్వటానికి, నా స్కిన్ ఇవ్వటానికి, నా యొక్క చర్మం ఇవ్వటానికి నా ప్రాణాన్ని అప్పగిస్తున్నాను నాయన అని ఒక గొర్రెపిల్ల ఏదెను వనంలో స్వచ్ఛందంగా దేవునికి అప్పగించుకుంది. దేవుడు ఆ గొర్రె పిల్లని తీసుకొచ్చి ఆ గొర్రె పిల్లని ఆదాము ఎదుట, అవ్వ ఎదుట, ఆ ఆ యొక్క ఏదెను వనంలో ఉన్న సమస్త జంతువు ఎదుట గొర్రె పిల్లని వధించాడు. గొర్రెపిల్ల వధింపబడినప్పుడు ఆ గొర్రెపిల్ల రక్తము ఏదెను వనంలో పోయబడింది. ఆ గొర్రెపిల్ల ఎందుకు మరణించింది అని అంటే ఆదాము చేసిన పాపాన్ని బట్టి, ఆదాము కోల్పోయిన వస్త్రం కొరకు ఈ గొర్రెపిల్ల చర్మం కావాలి కాబట్టి గొర్రెపిల్ల తన ప్రాణాన్ని ఆదాము కొరకు పెట్టింది. దేవుని బిడ్డ, అందరూ చూస్తున్నారు, దేవుడే స్వయంగా ఆ గొర్రెపిల్లని వధించాడు. ఆదాము యొక్క వస్త్రం కొరకు గొర్రెపిల్ల తన ప్రాణాన్ని అర్పించింది. దేవుడు ఆ గొర్రెపిల్లని కట్ చేశాడు. సృష్టిలో మొట్టమొదట చనిపోయిన జంతువు ఏదైనా ఉంది అని అంటే అది ఒక గొర్రెపిల్ల. ఆదాము యొక్క వస్త్రం కొరకు ఒక గొర్రెపిల్లని దేవుడు వధించాడు. గొర్రెపిల్లని దేవుడు కట్ చేశాడు. కట్ చేసి దాని తోలుని తీసి ఆ తోలుతో ఒక చొక్కాని తయారు చేసి ఆ చొక్కాని ఆదాంకి అలంకరించాడు. ఆదాము ఏ అంజూరపు ఆకులైతే కట్టుకున్నాడో, ఆదాము ఏ అంజూరపు ఆకులైతే చుట్టుకున్నాడో ఆ అంజూరపు ఆకులతో ఉన్న వస్త్రాన్ని దేవుడు చించేసి అది పనికిరాదు అని చెప్పేసి ఆదాము కొరకు ఒక గొర్రె పిల్లను వధించి ఆ గొర్రె పిల్ల యొక్క చర్మం తీసి ఆ చర్మంతో ఆదాముకి ఒక వస్త్రాన్ని తయారు చేసి ఆ వస్త్రాన్ని ఆదాముకి కప్పాడు. అలాగే అవ్వ కొరకు కూడా ఒక గొర్రె పిల్లని పిలిచి ఆ గొర్రె పిల్లను వధించి ఆ గొర్రె పిల్ల యొక్క చర్మం తీసి ఆ చర్మంతో అవ్వకు కూడా ఒక వస్త్రాన్ని దేవుడు తయారు చేశాడు. ఆదాం వస్త్రం కొరకు, అవ్వ యొక్క వస్త్రం కొరకు గొర్రె పిల్ల వధింపబడిందండి.
పాపము చేస్తే ఆ పాపాన్ని క్షమించటం కొరకు, ఆ పాపాన్ని కప్పటం కొరకు, ఆ పాపాన్ని కడగటం కొరకు ఒక గొర్రెపిల్ల వధింపబడాలి. యేసు ప్రభు ఎందుకు ఈ లోకంలోకి వచ్చాడో తెలుసా? యేసు ప్రభు ఆయనకున్న అనేక పేర్లలో ఒక పేరేంటంటే లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. యేసు ప్రభు ఒక గొర్రెపిల్లగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఈ గొర్రెపిల్లగా వచ్చిన ఈ యేసు ప్రభు యొక్క రక్తము ఈ భూమి మీద చిందింపబడింది. ఆయన రక్తంతో మనం చేసిన ప్రతి పాపాన్ని కడుక్కుంటే, మనం వెళ్ళి చెట్టు చాటుకో లేకపోతే ఆకులు చుట్టుకునో దేవుని సముఖంలో నుంచి దూరంగా ఉండి మనము జీవించకుండా యేసు రక్తం మనలను ప్రతి పాపం నుండి పవిత్రులుగా చేసేస్తుంది. యోహాను మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనంలో రాయబడింది, యేసు రక్తము మనలను ప్రతి పాపము నుండి పవిత్రులుగా మార్చేస్తుంది. యేసయ్య ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే ఆయన రక్తము అమూల్యమైన రక్తం. ఎందుకంటే ఆయన కన్యక గర్భాన పుట్టాడు. ఆయన రక్తము అమూల్యమైన రక్తం, ఆయన రక్తము నిష్కలంకమైన రక్తం, ఆయన రక్తము పవిత్రమైన రక్తం, ఆయన రక్తము పరిశుద్ధమైన రక్తం, ఆయన రక్తము గొర్రెపిల్ల వంటి రక్తము, నిర్దోషమైనది, అమూల్యమైనది, పవిత్రమైనది, పరిశుద్ధమైనది. ఆ రక్తము ఎలాంటి పాపాన్నైనా కడగగలిగిద్ది, ఎంత ఘోర పాపాన్నైనా కడగగలిగిద్ది, ఎన్ని వేల లక్షల కోట్ల పాపాలైనా యేసు రక్తం కడగ కడిగిద్ది. అందుకనే ఆయన ఈ భూమి మీదకి లోక పాపములన్నిటినీ మోసుకొని పోయే ఒక గొర్రె పిల్లగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన సిలువలో మరణించాడు. ఆ సిలువలో ఆయన కార్చిన ప్రతి రక్తపు బొట్టు ఈ భూమి మీద ఉన్న మానవాళి పాపాలన్నిటినీ కడగటానికి శక్తి కలిగిన రక్తం ఆ రక్తం. ఆయన తన ప్రాణాన్ని సిలువలో పెట్టాడండి. ఆయన రక్తం మన పాపాల్ని కడుగుతుంది. ఆదాముకి ఒక గొర్రెపిల్ల తన శరీరం, తన యొక్క చర్మాన్ని ఇచ్చి ఆదాము దేహాన్ని కప్పటానికి ఒక గొర్రెపిల్ల ముందుకొస్తే, యేసు ప్రభు మనల్ని కప్పటానికి, మన దోషాన్ని కప్పటానికి, మన సమస్త పాపాల నుంచి విడిపించటానికి ఆయన సిలువలో మృతి పొందాడు. Bible లో రాయబడింది, గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో, క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తుని ధరించుకొని ఉన్నారు అని రాయబడింది. వాస్తవానికి ఆదాము చేసిన పాపాన్ని బట్టి ఆదాము దేవుని పోలిక, దేవుని స్వరూపము కోల్పోయాడు.
ఆ తర్వాత ఆదాముకి పుట్టిన మానవులందరూ దేవుని పోలిక, దేవుని స్వరూపము కోల్పోయారు. ఇప్పుడు నా ముఖము మీ ముఖం మీద దేవుని పోలిక, దేవుని స్వరూపం లేదు. అయితే యేసు ప్రభు ఏం చేశాడంటే, ఆయన లోనికి మనము బాప్తిసం తీసుకుంటే, యేసు ప్రభు లోనికి మనము బాప్తిసం తీసుకుంటే మన మీదకి యేసు ప్రభు వచ్చేస్తున్నాడు. మన మీద యేసు ప్రభు తనను తాను కప్పుతున్నాడు. ఇప్పుడు మనం దేవుని సముఖంలోకి వెళ్తే, పరలోకంలోకి వెళ్తే, యేసు ప్రభు శిలువ మరణం ద్వారా మనకు రెండు ప్రాముఖ్యమైన విషయాలు జరిగినాయి. ఒకటి, మన పాపాలన్నీ కడగబడినాయి. రెండవది, మన ముఖాల మీద యేసు యొక్క ముఖము కనబడుతుంది. ఎందుకంటే మనము క్రీస్తులోనికి బాప్తిసం తీసుకున్నాం. బాప్తిసం వల్ల మనకు జరిగే ఒక గొప్ప మేలు ఏంటంటే, యేసయ్యను మనం కప్పుకుంటున్నాం. నా ముఖము నా ముఖంలాగా ఉండదు పరలోకం వెళ్ళినప్పుడు. నా ముఖము యేసు ప్రభు ముఖంలాగా మారిపోతుంది. ఒకవేళ మీరు యేసు ప్రభులో బాప్తిసం తీసుకుంటే. నేను గనక నేను యేసు ప్రభులో బాప్తిసం తీసుకున్నాను కాబట్టి నేను పరలోకంలోకి వెళ్ళిన తర్వాత నా ముఖాన్ని ఇలా చూసుకోను. అప్పుడు పరలోకంలో నాకు ఒక అద్దం ఇస్తే నా ముఖాన్ని అద్దంలో చూసుకుంటే నా ముఖం నాకు ఇలా కనబడదు, నా ముఖం మీద యేసయ్య ముఖం కనబడిద్ది. మీరు గనక మీ పాపాలు యేసయ్య రక్తంలో కడుక్కుని మీరు గనక యేసయ్యలో బాప్తిసం గనక తీసుకుంటే మీ ముఖాన్ని మీరు పరలోకం వెళ్ళిన తర్వాత అద్దంలో చూసుకుంటే మీ ముఖం మీద యేసయ్య ముఖం కనబడిద్ది. యేసయ్య ఎవరు పోలికలో ఉన్నారు? Jesus Christ ప్రభువారు తండ్రి అయిన దేవుని పోలికలో ఉన్నారు. మనం యేసయ్య పోలికలో ఉంటాం, Jesus Christ ప్రభువారు తండ్రి పోలికలో ఉంటారు. అంటే దాని అర్థం ఏంటంటే మనము మనల్ని సృష్టించిన సృష్టికర్త అయిన యెహోవా తండ్రి యొక్క పోలికలోకి మనము మార్చబడతాం. దేవుని బిడ్డ, ఆ వస్త్రాలు ఆదాము ధరించుకున్నాడు. ఆదాము తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బ్రతికాడు. ఆదాము తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బ్రతికితే ఈ తొమ్మిది వందల ముప్పై సంవత్సరాల పాటు ఆ వస్త్రాల్ని ఆదాము ధరించుకున్నాడు. ఆ వస్త్రాలకు బదులుగా ఆదాము వేరే వస్త్రాలు వేసుకోవాల. దేవుడు ఏదేను వనంలో ఆదాముకిచ్చిన వస్త్రాల్ని ఆదాము చనిపోయేంత వరకు తన శరీరం మీద ధరించుకున్నాడు. అంటే దేవుడు ఆదాముకి తయారు చేసి ఇచ్చిన ఆ యొక్క చర్మపు వస్త్రాలు, చర్మపు చొక్కాలు ఆదాము తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు ఆయన శరీరం మీద ధరించుకున్నాడు. ఆయన చనిపోబోయే ముందు ఆదాము ఆ వస్త్రాలని నోవాహుకి గిఫ్ట్ ఇచ్చాడు. నోవాహుకి ఎందుకు గిఫ్ట్ ఇచ్చాడు? నోవాహు ఆ వస్త్రాలు ఎందుకు తీసుకున్నాడు? నోవాహు ఆ వస్త్రాలు తీసుకుని తర్వాత ఎవరికి ఇచ్చాడు? వీటన్నిటి గురించి మనము తర్వాత ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. దేవుని బిడ్డ, ఈ దినం కొరకు మనము మన శరీరాల్ని యేసయ్య రక్తంతో కడుక్కుని యేసయ్య నామంలో బాప్తిసం తీసుకుని యేసయ్యని కప్పుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమెన్. దయచేసి తలలు వంచండి, ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రియమైన పరలోకంలో ఉన్న పరిశుద్ధ తండ్రి, ప్రియమైన యేసయ్య, ప్రియమైన పరిశుద్ధాత్మ తండ్రి, మీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. లోక పాపములను మోసుకొని పోవుటకు Jesus Christ ప్రభువారిని మీ గొర్రెపిల్లగా ఈ లోకంలోనికి పంపించినందుకు వందనాలు నాయన. ఆదాము చేసిన పాపం కొరకు ఏదేను వనంలో ఒక గొర్రెపిల్ల చనిపోయింది. ఆ గొర్రెపిల్ల రక్తంతో ఆదాము పాపాలు కప్పబడినాయి. ఆ గొర్రెపిల్ల చర్మంతో ఆదాము యొక్క దిగంబర శరీరం కప్పబడింది. నాయనా, ఈ చివరి దినాల్లో నేను చేసిన పాపములు, మేమందరం చేసిన పాపాలు క్షమించటం కొరకు యేసయ్య సిలువలో తన రక్తాన్ని చిందించినందుకు మీకు వందనాలు. మా దిగంబర శరీరాలు కప్పి మా అందరినీ మీ పరలోకపు సన్నిధిలో నిలబెట్టుకోవటం కొరకు మా అందరి శరీరాల మీద రక్షణ వస్త్రం, నీతి వస్త్రం, మహిమ వస్త్రం, పరలోక సంబంధమైన వస్త్రంగా యేసు ప్రభు వారు మా మీద కప్పబడినందుకు మీకు స్తుతి చెల్లిస్తున్నాం. పరమ తండ్రి, ఈరోజు ఈ వాక్యాన్ని విన్న ప్రతి కుమార్తె మీద, ప్రతి కుమారుడు మీద మీ అద్భుతమైన హస్తముంచి దీవించి వారిని బాప్తిస్మపు అనుభవంలోకి నడిపించమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.